ఓం నమః శివాయ. శివానందలహరిలో 11వ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. వటుర్వా గేహీవా యతిరపి జటీవా తదితరో నరో వా యః కచ్చి భవతు భవకింతేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కచిత్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓం నమః శివాయ.